రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా ప్రతి కార్యకర్త సమన్వయంతో కాంగ్రెస్ పార్టీని పటిష్టపరచాలని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు.
అందుకే మొదటి నుండి చెప్తున్నా, సెలెక్ట్ అండ్ ఎలక్ట్ అనే సిద్ధాంతమే మనది. ఇప్పటికే మీకు చాలా సందర్భాలలో చెప్పాను. సెలక్షన్ మీరే చేసుకోవాలి, ఎలక్షన్ కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా మీదే అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే కాకుండా మీరు చూస్తున్నారు, ఇప్పటి వరకు కూడా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ముందుకు పోతున్నాం. మీకు ఎక్కడైనా సెలక్షన్ చేసుకున్న దాంట్లో భేదాభిప్రాయాలు వచ్చి 2 పేర్లు వచ్చినా 3 పేర్లు వచ్చినా మన నియోజకవర్గ స్థాయిలో అటు సోదరుడు దొమ్మటి సాంబయ్య కానీ, ఇనగాల వెంకటరామరెడ్డి గారు కానీ, అదేవిధంగా ములుగురు భిక్షపతి గారు కానీ మేము కూర్చొని, అదేవిధంగా సోదరి స్వర్ణకర్ కూడా కలిసి ఒక ఉన్న మీరు ఎప్పుడైతే ఏకాభిప్రాయం రానప్పుడు 100% అప్పుడు మా పరిధిలోకి వస్తారు. మా పరిధిలో తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు కూడా గౌరవించి గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. దాంట్లో ఏం అనుమానం లేదు. ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టుగా అభ్యర్థి సెలక్షన్స్ వచ్చినప్పుడు వివిధ విధమైన అభిప్రాయాలు రావచ్చు. అది ప్రజాస్వామ్యంలో కూడా సహజం. ఒకసారి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత పార్టీ ఐకమత్యంగా పనిచేయడం అనేది నా ఎన్నికలలో నిరూపణ జరిగింది. అదేవిధంగా కడియం కావ్య గారి ఎంపీ ఎన్నికలలో కూడా నిరూపణ జరిగింది. కనుక నాకు ఎలాంటి అనుమానం లేదు. సంపూర్ణంగా మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను. అదే కాకుండా నేను మొదటి నుండి కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఏదైనా కూడా గ్రామంలో ఉన్న ప్రజలు ఓట్లేసేది మిమ్మల్ని చూసి, గ్రామంలో ఉన్న కార్యకర్తలను చూసి ఇస్తారు. ఇప్పటి వరకు కూడా జరిగిన ఎన్నికలలో మీరు అక్కడ చెప్పిన మాటలను బట్టి కానీ, మీరు ఇచ్చిన వాగ్దానాల మేరకు కానీ ప్రజలు మిమ్మల్ని విశ్వసించారు. మీరు కృషి చేయడం వల్ల మమ్మల్ని గెలిపించుకున్నారు. నేను రేపు కూడా మీ అందరికీ అదే సవినయంగా మనం చేస్తున్నాను. సెలక్షన్ అనేది కూడా ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి అయి ఉండాలి. ఆర్థికపరమైన విషయాలే ప్రాథమిక అంశమేమి కాదు. వ్యక్తిత్వము, ప్రజలకు సేవ, ప్రజలు వారికి అనుకూలంగా ఇస్తారు.
అందునుంచి ప్రజల ఆమోదం పొందుతారనే వ్యక్తులనే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఎలక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నేను మొదటి నుండి అందులో బలంగా నమ్ముతాను. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాను మీకు. నాకు నర్సంపేట జరిగిన అనుభవాలు కూడా మీకు చెప్పిన అది వైద్యపరమైన కష్టం కావచ్చు, లేదా ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతుంది కావచ్చు, లేకుంటే ఏమన్నా కొన్ని వ్యక్తిగతమైన వాళ్ళ మధ్యన కొన్ని భేదాభిప్రాయాలు కావచ్చు, కుటుంబంలో కావచ్చు, గ్రామంలో ఉన్న వాళ్ళ మాత్రం కావచ్చు. మీరు అందుబాటులో ఉండాలి, వాళ్ళకు సేవ చేసి పెట్టాలని చెప్పాను. అదే కాకుండా మీరు చూస్తున్నారు, నేను ఎమ్మెల్యే అయినప్పటి నుండి కూడా ఎనీ సివిల్ డిస్ప్యూట్స్ వచ్చినా కూడా చాలా స్పష్టంగా ఒకటే మాట చెప్తున్నా, న్యాయమే చేద్దామని చెప్పాను. ఎందుకంటే ప్రజలలో కూడా ఒక మార్పు తీసుకురావాలి, ఒక ఆలోచన తీసుకురావాలి. పనిచేసే నాయకత్వాన్ని గుర్తించే, గౌరవించే సంస్కృతిని కూడా మనం అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కక్షపూరితమైన ఆలోచనలతోటో వైవిధ్యాలతోటే రాజకీయము గ్రామాలను నేను ఎప్పుడు ప్రోత్సహించాను. అందునుంచి అందరి మనుషులు చూరగొనాలనేదే ప్రయత్నం చేస్తుంటాను. ఆ దిశలోనే నా నిర్ణయాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఈవెన్ రెవెన్యూ కానీ పోలీసులు కానీ చాలా స్పష్టంగా చెప్పాను. సివిల్ డిస్ప్యూట్స్ ఏమున్నా కూడా ఇవన్నీ కూడా మీరు న్యాయమే చేయండి, నా నీ అనే తరతరములు భేదం లేదని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవి మీకు ఒక రకమైన ప్రచార హస్తాలు. రేపొద్దున కూడా గ్రామాలు అభివృద్ధి చెందాలి అన్నా, చేయాలి అన్నా మనము మన నాయకత్వం అక్కడ బలోపేతం కావాల్సిన అవసరం ఉంది, ఉండవలసిన అవసరం ఉన్నది. అంతేకాకుండా మీరు చూస్తే ఈవెన్ సీఎం రిలీఫ్ కు సంబంధించి కానీ లేదా ఆరోగ్యశ్రీకి సంబంధించి మన సీఎం రిలీఫ్ కు సంబంధించి కూడా మనం చాలా స్పష్టంగా చెప్పినాం. మీరు వీటిని ఉపయోగించుకోవాలి, ఉపయోగించుకొని ప్రజలలో మీకు అనుకూలంగా వాళ్ళను టర్న్ చేసుకోవాలని కూడా చెప్పినా. ఇవన్నీ చెప్పిన ముఖ్య ఉద్దేశం ఒకటే, రేపు స్థానిక సంస్థలలో మన కాంగ్రెస్ నాయకత్వం గెలవాలి అనే ఒక ఆలోచనతో చెప్పడం జరిగింది. నేను ఇంకో విషయం కూడా మీకు చాలా స్పష్టంగా